ప్రతిరోజు కూడా ఈ మత్సరం అనేది తొలగించబడాలి, అసూయ అనేది తొలగించబడాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేయనా? సౌలు రాజు ఏం సంపాదించాడు? సౌలు రాజు ఏం దాచుకోగలిగాడు? మనసులో మత్సరపడి అక్కడ జయాన్ని చూసి వచ్చాడు, గొల్యాతును చంపొచ్చాడు. అందరు అనుకోవాలి, యుద్ధాలు నేర్చుకున్న వాళ్ళే వెళ్ళడానికి వెనకాడారే. నలభై రోజుల నుంచి వాడు వచ్చి సవాలు విసురుతూ ఉంటే ఎవరికి వాళ్ళు యుద్ధాలు నేర్చుకున్న వాళ్ళు వెన్ను చూపి గుడారాల్లో దాక్కుని ఉన్నారే. చిన్న పిల్లవాడు, ఎత్తులేడు, చిన్న పిల్లవాడు బలంగా కనబడట్లా. సౌలు రాజా అంటాడు, అయ్యా నువ్వు బాలుడివి, వాడి మీద పోట్లాడడానికి నీకు బలం చాలదని. అలాంటి వ్యక్తి వెళ్ళి పోట్లాడి జయం పొంది వస్తే, శత్రువు తలను చేత పట్టుకొని కత్తి తీసుకుని వస్తూ ఉంటే అందరూ కలిసి పాట పాడారు. ఏం పాడారు? సౌలు వేల కొలదియు, దావీదు పదివేల కొలదియు. ఈ పాట పాడగానే మనసులో మత్సరం వచ్చింది సౌలు రాజులో. వెంటనే మత్సరం వచ్చేసింది. వచ్చేసి ఏమనుకున్నాడు తెలుసా? సౌలు వేల కొలదంటారా, దావీదుని పదివేల కొలదంటారా? అసలు ఏమనుకోవాలినా? దావీదు రాబట్టే కదా గొల్యాతుని చంపాడు, దావీదు రాబట్టే కదా గొల్యాతు తల నరికి తీసుకుని వస్తున్నాడు, దావీదు రాబట్టే కదా. లేకపోతే యుద్ధాభ్యాసాలు చేసిన వారు ఉన్నాం, నేర్పరితనం వారు ఉన్నవారు ఉన్నాం. ఎన్నో సంవత్సరాల తరబడి చిన్నతనం నుంచి యుద్ధం ఎలా చేయాలో, పోరాటం ఎలా పోరాడాలో నేర్చుకున్న వారు ఉన్నాం. కానీ ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళడానికి ధైర్యం సహాయం చేయలేకపోయారు. కానీ ఒక్క వ్యక్తి వెళ్ళి ధైర్యం చేసి అతన్ని చంపి వస్తూ ఉంటుంటే, ఎవరో పాడిన పాటను మనసులో పెట్టుకొని, ఎవరో అన్న మాటను మనసులో పెట్టుకొని దావీదు మీద పగ పెట్టుకొని ఎలాగైనా చంపాలి, దావీదుని లేకుండా చేయాలి, అసలు దావీదుని తరిమి కొట్టాలనుకొని తన జీవితాంతం దావీదు మీద పగ పెట్టుకొని తరిమి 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 తన జీవితం అంతా పోరాటంలోనే పరిగెడతంలోనే ముగించాడు. రాజ్యాన్ని చూసుకోవాల్సిన వాడు, ప్రజల్ని చూసుకోవాల్సిన వాడు ప్రజల్ని పక్కన పెట్టేశాడు, రాజ్యాన్ని పక్కన పెట్టేశాడు, సైన్యాన్ని వెంటేసుకొని దావీదుని చంపడానికి పరుగులు చేస్తున్నాడు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మత్సరం ఒక చోట మనిషిని కూర్చోనివ్వదు, మత్సరం ఒక చోట నిలకడగా ఉండనివ్వదు. మత్సరం దేవుని సన్నిధిలోనైనా, ప్రార్థనలోనైనా, పరిచర్యలోనైనా ఏ రకంగా సహకరించడానికి ఒప్పుకోదు. అందుకే ఈ రోజున మన జీవితంలో మత్సరం అనేది ఉండకుండా దేవుడు తొలగించాలి. ఆమేన్ చెప్పండి.